అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సుప్రియ శ్రీమంతం వేడుకలు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సీమంతంతో పాటు మామిడి పండ్ల కట్నాలు, పచ్చళ్ళు అన్నీ తీసుకువచ్చారు. శ్రీమంతంలో ఏమేం పెట్టారు, ఎన్ని రకాలు తెచ్చారు, పచ్చళ్ళు ఎన్ని రకాలు తీసుకొచ్చారు, ఇంకా మామిడి పండ్ల కట్నాలకి ఏమేం పెట్టారు అనే దానికి సంబంధించిన విషయాలన్నీ ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చింత శ్రీనివాస్ శ్రీలత గారి అమ్మాయి సుప్రియతో హైదరాబాద్ వాస్తవ్యులైన బ్రహ్మండ్లపల్లి అశోక్ కుమార్ రాణి గారి అబ్బాయి అయిన రూపేష్ గారికి ఈ సంవత్సరం వివాహం జరిగింది. ఇక మొదటి సంవత్సరం కదా, అందుకని అన్ని పండుగలకు కూడా కట్నాలు తీసుకొచ్చారు. అయితే ఎండాకాలం మామిడి పండ్ల కట్నాలు తెస్తారు కదా, అయితే శ్రీమంతం వేడుకల్లోనే మామిడి పండ్ల కట్నాలు కూడా తీసుకొచ్చారు. సీమంతం కదా, అందుకని ఈ విధంగా చక్కగా బొమ్మలతో ఈ విధంగా అలంకరించి పెట్టారు. కూతురి శ్రీమంతమని శ్రీలత గారు చాలా రకాల ఐటమ్సే తీసుకొని వచ్చారు. అరిసెలు, కోవగర్జెలు, లడ్డూలు, పూస బిళ్ళలు, బేసన్ పూరీలు, నమక్పారాలు, ఇంకా 5 రకాల పండ్లు, 5 రకాల స్వీట్లు, ఇంకా బాదుషాలు, ఇలా చాలా రకాలు చేశారు. ముఖ్యంగా పెట్టవలసింది పుట్టగర్జెలు కదా, అయితే సుప్రియ అత్తగారు పుట్టగర్జెలు చేసి తెచ్చారట. ఇంకా కారపూస, సిల్వర్వి 9 రకాల ఐటమ్స్ పెట్టారు. అంటే పండ్లు, గర్జెలు ఇవన్నీ కూడా సిల్వర్లో దొరుకుతున్నాయి కదా, అవన్నీ కూడా 5-5 చొప్పున పెట్టారట. ఇంకా 5 రకాల కోవా స్వీట్లు శ్రీలత గారు ఇంట్లో స్వయంగా తనే తయారు చేసి తీసుకొచ్చారు. ఇంకా డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, పిస్తా, ఇంకా అంజీర్, చాక్లెట్స్ కూడా 5 రకాలు పెట్టారు. ఇంకా అమ్మాయికి అబ్బాయికి కూడా బట్టలు పెట్టారు. వాటితో పాటు అత్తింటి వాళ్ళ తరపు అందరికీ కూడా బట్టలు తీసుకొచ్చారట. ఇక శ్రీమంతంలో అన్నింటికన్నా ముఖ్యమైనవి గాజులు పెడతారు. ఈ గాజులు ఎందుకు పెడతారంటే, ఎరుపు రంగు గాజులు వచ్చేసి శక్తిని ఇస్తుందని, ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని కలిగిస్తుందని, నీలం రంగు గాజులు స్త్రీ విజ్ఞానాన్ని పెంచుతుందని, పసుపు రంగు గాజులు సంతోషాన్ని కలిగిస్తాయని, గంధం సింధూరం రంగు గాజులు విజయాన్ని కలిగిస్తాయని, తెలుపు రంగు గాజులు ప్రశాంతతను, వెండి గాజులు బలాన్ని, బంగారం రంగు గాజులు ఐశ్వర్యాన్ని కలిగిస్తాయని చెప్పేసి రకరకాల రంగులలో రకరకాల గాజులు, అన్ని మట్టి గాజులు తెచ్చి అమ్మాయి చేతికి వేస్తారు. ఫ్రెండ్స్, శ్రీమంతంలో గాజులు ఎందుకు వేస్తారు అనేది మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయాలను కొన్నింటిని ఇక్కడ వివరించాను. ఈ విధంగా శ్రీమంతానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఇక మామిడి పండ్ల కట్నాలకు వచ్చేసి 50 వరకు మామిడి పండ్లు తీసుకొచ్చారు. ఇంకా వాటి కోసమని వెండి ప్లేట్లు, వెండి గిన్నెలు, వెండి స్పూన్లు ఇవన్నీ కూడా పెట్టారు. జ్యూస్ గ్లాసులు, జ్యూస్ ప్యాకెట్లు పెట్టారట. ఇక బేసన్ పూరీలు, మామిడి తాండ్రతోటి సొమ్ములు తయారు చేశారు. నడుముకు వడ్డానము, ఇంకా మెడలో గొలుసు, వాచు, కమ్మలు, గాజులు ఇవన్నీ కూడా మామిడి తాండ్రతోటి తయారు చేసి వియ్యపురాలికి అలంకరించారట. ఇక ఎండాకాలం కదా, అందుకని చెప్పేసి 5 రకాల పచ్చళ్ళు కూడా తీసుకొచ్చారు. ఈ విధంగా శ్రీమంతానికి తెచ్చిన వస్తువులు, మామిడి పండ్ల కట్నాలు, పచ్చళ్ళు అన్నీ పెట్టి అమ్మాయిని కూర్చోబెట్టి బట్టలు పెట్టి ఇంకా వడినించారట.
ఇక అక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా అమ్మాయికి గాజులు వేసి ఆశీర్వదించారు. సీమంతం వేడుకలలో పాల్గొన్న మహిళలందరూ కూడా చక్కగా ఆనందంగా ఆటపాటలతోటి గడిపారు. అమ్మాయిని కూడా సంతోషపరిచారు. ఫ్రెండ్స్, చూశారు కదా సుప్రియ శ్రీమంతం వేడుకలు. శ్రీమంతంలో ఇంకా ఏమేం పెడతారు, ఎలా చేస్తారు అనేది మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.